హాయ్ హలో అందరికి నమస్కారం అండి. మీరు చూసిన UT farming channel. So అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో ప్రజెంట్ ఏంటంటే మనకి ఈ రైతు దగ్గర వచ్చి అంటే బ్రదర్ దగ్గర రావడం మనం ఎప్పుడో 3 మంత్స్ దగ్గర రావడం జరిగింది, 3 మంత్స్ ముందే. కాకపోతే రైతు కొన్ని సలహా సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. అయినా సరే రైతు వచ్చేసి మనకి కొన్ని మందులు వాడలేదు. సో మనకి అది ఏందని చెప్పేసి మనం అంత పట్టించుకోలేదు. ఎందుకంటే మనం రైతుకు వచ్చి సలహా ఇస్తాం కానీ దగ్గరుండి మనం ఇప్పేయలేం కదా మందు వచ్చేసి. కాకపోతే రైతు ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి 6 నెలల పంట కాలం అయింది. సో దీనికి ఇప్పుడు దాకా ఒక పూత కాయ కూడా లేకపోవడం వల్ల నాకు చాలా బాధాకరంగా ఉంది. సో రైతు మళ్ళీ పిలవడం జరిగింది, రావడం కూడా జరిగింది. సో రైతునే ఇప్పుడు పూర్తిగా సమాచారం తెలుసుకుందాం అసలు ఏం జరిగిందని చెప్పేసి. సో అన్నయ్య చెప్పండి కొంచెం మీ యొక్క సలహా సూచనలు మొత్తం చెప్పండి ఒకసారి ఏం జరిగిందో.
నేను నా యొక్క మిరప బొప్పాయి తోట వేసి 5 నెలలు అవుతుందన్న. అయితే మీకు 3 నెలల సమయంలో అయితే పంట నా యొక్క పేరు భూక్యా సురేందర్, మంచుకొండ గ్రామం.
మీ పేరు చెప్పండి ఫస్ట్. మీ పేరు? బుక్యా సురేందర్. ఎన్ని ఎకరాలు వేశారు బొప్పాయి తోట?
3 ఎకరాలు వేయటం జరిగింది.
3 ఎకరాలు వేయడం జరిగింది. ఏ సీడ్ ఇది?
ఇది red lady, Taiwan red lady 786 అన్న, 786.
రెగ్యులేట్ 786. నేను ఎప్పుడు వచ్చాను మీ కాడ?
మీకు మీరు వచ్చేసి 3 నెలల కింద వచ్చేసారు.
3 నెలల కిందే వచ్చాను.
పూత మొత్తం ఒక పూత దశలో ఉన్నప్పుడు, కాపు దశలో ఉన్నప్పుడు మీరు వచ్చారు. మీరు వచ్చి అప్పుడు మందులు సజెషన్స్ ఇచ్చారు, ఈ మందు వాడండి అనేసి, పూత రాలకుండా పండగ రాకుండా ఇలాంటి సమస్య ఉంటుందని చెప్పేసి మీరు చెప్పడం జరిగింది. అయితే నేను మీ యొక్క మందులు నేను వాడకపోవటం నాకు బాధాకరం. అయితే నేను వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు కొన్ని విని యూజ్ చేయడం వల్ల పండాకు బాగా విపరీతంగా రావడం జరిగింది. పూత కూడా చాలా మొత్తం రాలిపోయింది. మరి అందరి మీ యొక్క వీడియో చూస్తుంటే చాలా అన్ని గుత్తులు గుత్తులుగా కాపు అయితే మొదలు కానుంచి పైదాకా చాలా ఉన్నాయి. మరి నా యొక్క పంటకాలం ఇప్పుడు 5 నెలలు అవుతుంది. మరి ఇంకా దిగుబడి అనేది నాకు కొద్దిగా కష్టం జరిగేలా ఉంది. అట్లా మీరు ఇప్పుడు యొక్క సూచనలు ఇస్తే నేను ఇప్పటికైనా మీ యొక్క మందులు వాడతాను. చెప్పండి అన్న.
మీకు 5 నెలల నుంచి 6 నెలలు అయితే పంటకాలం అయింది. సో నేను మీ కాడ 3 మంత్స్ ముందే వచ్చి ఒక స్లిప్ మీద ఒక పేపర్ మీద కొన్ని మందులు రాయడం జరిగింది. మీకు ఉన్న ప్రాబ్లం ఏంటంటే పండాకు సమస్య ఉంది, విపరీతంగా పండాకు సమస్య ఉన్నప్పుడు నేను కొన్ని మందులు చెప్పడం జరిగింది. సో చెప్పా కూడా మీరు కూడా అయినా సరే వినలేదు, తీసుకోలేదు. సో కొంతమంది రైతు ఆ మందు వద్దు వేరే మందు తీసుకొని చెప్పి అన్నారు. నేను విన్న ఆ మాట కూడా, ఎందుకంటే మనం రైతు గురించి మనం ఇబ్బంది ఎక్కడ కూడా నేను పెట్టను. ఎందుకంటే రైతు ఎప్పుడు బాగుపడాలని చెప్పేసి నాకు ఆలోచన. అంతే మనం ఏదో దగ్గరుండి మనది మందులు ఇప్పేయలేం కదా. రైతుకు నేను ఎన్నో రకాల ఫీల్డ్ వెళ్తున్నాను, రైతు సమస్య తెలుసుకుంటున్నాను. ప్రతి ఒక్క పెస్టిసైడ్ షాప్ అంటే పురుగు మందు షాప్ దగ్గరికి వెళ్ళి ఏ మందు మనకి ఎలాంటి రిజల్ట్ ఉన్నది, మనకి అన్ని మందులు కాకుండా ఒక మందు ఇస్తే మనము దానికి యూజ్ ఎంత ఉంటుందని చెప్పేసి దాని వరకే మనకి చెప్పడం జరుగుతుంది. కాబట్టి సో మీరు ఇప్పుడు సొంతంగా మీరు ఇప్పుడు దాకా ఎటువంటి మందులు వేసుకున్నారు, ఎన్ని రకాల మందులు పైన పిచికా చేశారు, సో ఇలా జరగడానికి కారణం అసలు ఏంది అది కొంచెం చెప్పగలుగుతాను నాకు కొంచెం. రైతు కూడా అందరు చూస్తున్నాం మన వీడియో కాబట్టి. ఇలా కాయలు మీకు రాకపోవడం కారణమైంది, ఈ పండగ ఇంకా పోకపోవడం కారణమైంది, అసలు ఇప్పుడు దాకా మీకు గ్రోత్ లేదు, క్రాప్ లేదు, దేనికి అసలు ఏం జరిగింది ఇప్పుడు అది జరగని చెప్పండి కొంచెం.
అదే మొదట్లో నేనైతే డిఏపి ఎకరానికి ఒక కట్ట చొప్పున డిఏపి వేయటం జరిగింది. అది కూడా నేను డ్రిప్ ద్వారా ఇవ్వకుండా చెట్లు మొదలు మొదలు ఒక పిరికడు పిరికడుగా అలా ఇచ్చి మొదలు పిరికడు పిరికడు ఇచ్చి అలా ఇవ్వటం జరిగింది.
చెట్టు మొదలు కాడ వేసారు
ఒక కట్ట వచ్చేసి ఎకరానికి
ఎకరానికి ఒక బ్యాగు.
ఒక బ్యాగ్ చొప్పున వేసాను. తర్వాత ఒక 20 రోజుల తర్వాత అమ్మోనియా ఎకరానికి ఒక కట్ట చొప్పున మొత్తం ఒక డ్రమ్లో మొత్తం వాటర్ సాల్యుబుల్
మంచిది. ఒక బస్తా అమోనియా మన యొక్క వాటర్ డిప్లో ఇచ్చారు మీరు.
ఒక బస్తా వచ్చేసి అది ఒక తెలిసిన వాళ్ళు చెప్పారు, పేరు చెప్పకూడదు చెప్పారు.
సో ఎవరు చెప్పారు అది? పక్క వాళ్ళు చెప్పారు.
ఇక వాళ్ళు సరే వాళ్ళ సలహా సూచన, ఎందుకంటే మనం కొత్త సాగు చేసాం కదా అన్న, మనకేం కొత్తగా కాబట్టి మనకేం పెద్దగా తెలియదు, అందుకే సరే చూద్దామని చెప్పేసి ఇలా చేయడం వల్ల దాని తర్వాత మళ్ళీ అమోనియానే యూజ్ చేయడం జరిగింది.
సో సరే, తప్పే లేదు. కొత్త సాగు కొత్తగా. దాని తర్వాత మళ్ళీ అమోనియా, ఫస్ట్ అమోనియా వేసారు, మళ్ళీ అమోనియా వేసారు, మళ్ళీ
అమోనియాను మళ్ళీ అమోనియా వేసాను. అయితే స్ప్రేయింగ్ అయితే 2 సార్లు అయితే స్ప్రేయింగ్ చేశాను.
ఏ మందులు?
మందులు అయితే ఫస్ట్ రోగారును తర్వాత అగ్రిప్రో 2 కలిపి స్ప్రే చేశాను.
ఎవరు చెప్పారు?
బయట వాళ్ళే చెప్పారన్న, పేరు చెప్పకూడదు ఎందుకంటే వద్దు చెప్పకూడదు.
ఓకే, సరే, వదిలే వదిలే వదిలే. పేర్లు ఎక్కడ దయచేసి చెప్పకండి, ఎందుకంటే అది ఒక పెద్ద ప్రాబ్లం వచ్చింది ఈ రోజుల్లో. ఇంకేం వాడారు?
మొన్నది వాడారు మొదటగా, రెండోసారి మొన్న రీసెంట్గా కొరాజను కాన్ఫిడార్ ఈ 2 స్ప్రే చేయడం జరిగింది.
అగ్రిప్రో రోగాలు వాడారు. దేనికి?
దేనికంటే ఏదో నల్లి ఉంటుంది అని చెప్పేసి అన్నారు, పూత రాలిపోతుంది, దానివల్ల పురుగు ఆశిస్తుంది బొప్పటి తోటకి అనేసి చెప్పేసి వైరస్ రాకుండానే అది అని చెప్పేసి చెప్తే యూజ్ చేయడం జరిగింది.
ఇంకేం మందులు వాళ్ళ కింద డ్రిప్ ఒక 2 సార్లు పై పిచ్చిగా చేశారంట.
ఏం వాడలేదు,
కింద ఒక 2 సార్లు దపాలుగా ఒక స్టార్టింగ్లో మనం మొక్క వేయకముందు డిఏపి వాడారు.
అంతే
ఈ 2 సార్లు మొక్క వేసిన తర్వాత నాన్ స్టాప్గా 2-3 సార్లు అయితే మనకి అమోనియా వేయడం జరిగింది, అంతేనా?
అంతే అండి, ఇంకేం వాడలేదు.
అంతేగాని ఇంకేం వాడలేక ఏ ఓపెన్గా చెప్పేయండి, ఇంకేం వాడితే చెప్పేయండి.
ఇక ఓపెన్గా చెప్పేస్తున్నా ఏదున్నా, ఎందుకంటే
సో మీకు అమ్మోనియా వాడమన్న రైతు వచ్చేసి నాకు తెలియదు, కానీ అమ్మోనియా ఎందుకు వాడాలో కూడా మనకు తెలియదు నాకు. అమ్మోనియా వచ్చేసి మనకి ఏంటంటే రూట్ డెవలప్ అవ్వడానికి, మొక్క పెరగకపోతే పెంచడానికి అయితే అమ్మోనియా వాడుకోవాలి వాస్తవానికి వచ్చేసి. కాక అంతకు మించి వాడకూడదు. ఏది మనకి మొక్క అనేది మనకి ఒక బయోజిమ్ లాగా మనకి వస్తుంది. మనకి మొక్క పెరగడానికి అమ్మోనియా వచ్చేసి రూట్ డెవలప్ అవ్వడానికి, బయట గుంజడానికి అంటే వేర్లు అనేది గుంజడానికి పనికి వస్తుంది బాగా. సో మనకి అడ్డగోలుగా మనకు రైతు మీరు స్టార్టింగ్ స్టేజ్ అంటే ఈ సంవత్సరం మీరు కొత్తగా సాగు చేశారు. సో మీకు చాలా వరకు బొప్పాయి సాగు తెలియదు, తెలియకపోవడం చాలా మంది రైతులు వచ్చేసి కొత్తగా సాగు చేస్తున్నారు, ఎలా వాడుకో కూడా అర్థం కావట్లేదు. సో స్టార్టింగ్ ఏంటంటే మనం బొప్పాయి సాగు చేసే ప్రతి ఒక్క రైతు చెప్తున్నాను, మీరు కొంచెం ఓపికగా వినండి. ఇప్పటికైనా సరే మునిగిపోయింది ఏదీ లేదు. నెక్స్ట్ ఇయర్ సరే మీరు వేస్తారు బొప్పాయి సాగు, వేసే ఆలోచన ఉండి ఉంటే ఇప్పటికైనా మంచి షెడ్యూల్ తీసుకోండి, తీసుకొని మంచి ఫాలో అవ్వండి.
మళ్ళీ
బొప్పాయికి తగిన ఎకరానికి వచ్చి 1,00,000 రూపాయలు చాలు మనకి ఖర్చు వచ్చేసి, 1,00,000కి మించదు. ఆదాయం వచ్చేసి 1,00,000 నుంచి 6 నుంచి 7 లక్షలు వస్తుంది మనకి ఆదాయం వచ్చి. ఈ రోజు మార్కెట్ ధర మనం బొప్పాయి ధర చూసుకుంటే 10 రూపాయల నుంచి 15 రూపాయల దాకా మార్కెట్ నెంబర్ సీడుని బట్టి నడుస్తుంది. 10 నుంచి 15 రూపాయల దాకా, 15 అంటే 15 రూపాయల దాకా నడుస్తుంది మనకి మార్కెట్లో రేట్ చూసుకుంటే. కేజీ వచ్చేసి రూపాయలు కేజీ ఏది ఢిల్లీ కటింగ్ వచ్చేసి మనకి అర్థమైంది సార్. ఢిల్లీ కటింగ్ వచ్చి 15 రూపాయలు నడుస్తుంది మార్కెట్లో. 15 రూపాయలు మీరు చూసుకుంటే ఒక బండికి వచ్చి 20 టన్నులు ఉంటాయి. 20 ఇంటూ 15 కొట్టుకోండి, మీకు ఒకసారి క్యాల్కులేషన్ మీరు చేసుకోండి. వేసిన పెట్టుబడి మొత్తం కూడా మీరు ఎన్ని ఎకరాలు వేసినా కూడా ఒక్కసారికి వెళ్ళిపోతుంది మీకు. అర్థమైందా? మీరు లాభం మొత్తం కూడా ఒక కోతకి వెళ్ళిపోయింది మీకు, మిగతా కోతలు అవసరం, మిగతా కోత మొత్తం మీకు లాభమే వస్తుంది. బొప్పాయి వచ్చేసి మనకి వేసుకుంటే ఏంటంటే ఎంత బెనిఫిట్ అంత బెనిఫిట్. కాకపోతే వాడే విధానం తెలుసుకోవాలి, ఎప్పుడు ఏ టైంకి మనం ఎటువంటి మందులు వాడాలి. మీరు అమ్మునే 3 సార్లు మీరు అమ్మునే వేస్తే ఇంకా మన క్రాప్ ఎలా వస్తుంది? అమ్మునే వల్ల మీ చెట్టు మొత్తం పెరిగింది. మీరు ఎప్పుడైనా గమనించారా? మీరు
అదే నలుపు వస్తుంది అని చెప్పేసి
గమనించారా? మనకు ప్రతి వీడియో మీరు చూస్తున్నారు. కొన్ని వీడియోలో ఫుల్ క్రాప్ ఉంది, కొన్ని వీడియోలు లేవు. అంటే కొన్ని కొన్ని రైతులు కాదు నేను వెళ్తున్నా కాబట్టి కొన్ని వీడియో ఉండవు, క్రాప్ ఉండవు. సో ఇప్పుడు నేను ఏపీ వెళ్తున్నాను. ఇప్పుడు ఏపీలో కొంచెం కొంచెం మనం మందులు వాడే ప్రతి రైతు చోట నేను వెళ్తున్నాను. సో ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి మనం ఎటువంటి మందులు వాడారు, వాళ్ళు నేను చెప్పిన సలహా ఎలా పాటించారో పూర్తి సమాచారం మీకు ఇస్తాను. అంటే మీరు చూడండి, మన యొక్క వీడియో చూస్తూ ఉండండి, మీరు మీకు కూడా తెలుస్తూ ఉంటుంది. నేను ప్రతి వాళ్ళకి చెప్తూనే ఉన్నాను, కొంచెం గమనించి నిర్లక్ష్యం చేయకుండా ఓపికగా వాడుకోండి. చాలా తక్కువ టైంలో బొప్పాయికి ఏంటంటే డైలీ పని అంటూ ఏది ఉండదు మనకి. ఏదో వారానికో ఏదో 10 రోజులకో పని ఉంటుంది. స్ప్రేయింగ్ అంటావా మనకి ప్రాబ్లం వచ్చినప్పుడే స్ప్రేయింగ్ ఉంటుంది. కింద అడుగు మందు అంటారా మనకి డ్రిప్ శాతం ఇప్పుడు చాలా మంది మన తెలంగాణలో డ్రిప్పే వాడుతున్నారు కాబట్టి డ్రిప్ మనకి ఏది 10 రోజులు కానివ్వండి, మనకి కాయ క్రాప్ వచ్చే బట్టి మనకి వాటి యొక్క ప్రాబ్లం బట్టి మనం వాడుకోవాలి. ఏది 10 నుంచి 15 రోజుల మధ్యలో వాడుకోవాలి. నాన్ స్టాప్ ఎవరు డైలీ వాడకూడదు. 7 నుంచి 15 రోజుల మధ్యలో ఒక్కొక్క రోజు వాడుకోవాలి. అట్లా అన్న ఎవరు రోజు వాడకూడదుగా. సో 12 మీకు వచ్చేసి అసలు స్టెమ్ స్టార్టింగ్లో నేను 3 మంత్స్ ముందు వచ్చినప్పుడు ఈ యొక్క తోట యాజమాన్య తోటకు వచ్చేసి మనం చూస్తే స్టెమ్ ఇప్పుడు బాగా ఉంది. కాబట్టి మీరు పాత వీడియోలు చూసుకోండి ఒకసారి. ఉంది మన పాత వీడియో, రైతు వచ్చేసి సురేంద్ర అనే రైతు ఉంది తోట పాత వీడియో.
ఉన్నది
కాకపోతే స్టెమ్ అప్పుడు చాలా బాగుంది. సో మనం ఒక కొన్ని మందులు చెప్పడం జరిగింది, ఇది వాడుకోండి బ్రదర్, చాలా బాగా రిజల్ట్ ఉంటుందని చెప్పి నేను చెప్పడం జరిగింది. కాకపోతే రైతు విన్నాడు, ఆ రోజు విన్నాడు. కాకపోతే బయట వాళ్ళు వేరే వాళ్ళు చెప్పడం వల్ల, సో కొత్త రైతు కాబట్టి వాళ్ళకు కూడా కొత్త ఆలోచనలు కొత్తగా ఉంటాయి మనకి. ఈ రైతు కూడా కొన్ని వినాలి, ఈ రైతు కొన్ని వినాలి, సాగు తెలుసుకోవాలని చెప్పి కొన్ని ఉంటాయి, వాళ్ళ ట్రిక్స్ ఉంటాయి కొన్ని. ఎందుకంటే అనుభవం వచ్చినప్పుడే పంట సాగు విలువ తెలిసింది అన్నట్టుగా కొత్త కాబట్టి కొంతమంది బయట వాట విన్నారు. ఇలా తోట లాస్ట్కి ఇలా అయిపోయింది. ఇప్పుడు ఎవరు నష్టం ఇక్కడ? నష్టం ఎవరికి? నీకే నష్టం, పక్క వాళ్ళ నష్టం ఏమి ఉండదు.
రైతు నాకు
నేను చెప్పాను వీళ్ళు అంటారు వాళ్ళు. సో ఎవరి నష్టం అంటే నీకే నష్టం, రైతుకు వచ్చిన నష్టం. ఎందుకంటే క్రాప్ అనేది మనం పప్పాసి కింద నుంచి క్రాప్ రావాలి. రావాలంటే ఏం చేయాలి? వాడికి సరైన డిసిషన్ మంచిగా తీసుకోవాలి, సరైన సూచనలు కొంచెం ఇవ్వాలి. ఎప్పుడు ఏ దశకి మొక్కకి ఎటువంటి ఏ పంటకి ఏ కావాలో అది సరిగ్గా ఇస్తే చాలా బాగుంటుంది. ఇప్పటికైనా సరే అది యూజ్ చేసుకోండి. ప్రజెంట్ మనకి స్టెమ్ చాలా అమ్మోనియా వేయడం వల్ల మీరు అమ్మోనియా అయినా సరే యూరియా అయినా సరే ఇవ్వాలి. ఎంత ఇవ్వాలి? తగిన మోతాదు ఇవ్వాలి. అది కూడా ఎప్పుడు ఇవ్వాలంటే అప్పుడే ఇవ్వాలి. అడ్డగోలుగా మనం ఇస్తే చాలా నష్టపోతారు. ప్రతి రైతు చెప్తున్నాను, మనం బ్యాగ్ ద్వారా అయినా సరే డ్రిప్ ద్వారా సరే మీరు అమ్మోనియా అయినా సరే యూరియా అయినా సరే ఇస్తే మార్కెట్లో నడవదు. అది ఓపెన్గా చెప్తున్నాను. అమ్మోనియా అయినా సరే యూరియా మీరు ఇవ్వడం వల్ల ఏం నష్టం అంటే కాయ అనేది మనకి ఎప్పుడు ఇవ్వాలి అంటే అమ్మోనియా అయినా సరే యూరియా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, కాయ కటింగ్ స్టేజ్ మనకి వస్తుంది అంటే నాన్ స్టాప్ కాదు, కాయ మినిమం 500 గ్రామ్స్ ఒక కేజీ కాయ వస్తుంది అంటే ఆ టైంలోనే మనం ఏం చేయాలంటే కొంచెం తగిన మోతాదులో యూరియా కానీ అమ్మోనియా కానీ, వినండి సార్ కొంచెం చెప్తున్నా మీకోసం చెప్తున్నాను, యూరియా కానీ అమ్మోనియా కానీ తగిన మోతాదు అధిగమించి కాకుండా తగిన మోతాదు ఇస్తేనే మీకు కాయ అనేది కొంచెం సాగడానికి బాగా పనికొస్తుంది మనకి. అలాగే షేప్ సైజ్ కూడా రావడానికి కొంచెం బాగుంటుంది. ఎక్కువ వాడకూడదు. ఎక్కువ వాడితే మనకి మార్కెట్లో తీసుకోరు, ఎందుకంటే కాయ తొందరగా కుళ్ళిపోతూ ఉంటుంది మనకి. అమ్మోనియా యూరియా వాడితే మీరు ఏంటంటే కాయ తొందరగా కరిగిపోయింది మనకి. యూరియా ఎలా మన చేతులు కాసేపు పట్టుకుని ఎలా ఉంటుంది మీకు?
కరిగిపోయింది. అమోనియా కాసేపు పట్టుకోండి, కరిగిపోయింది. అలాగే మీ మీ పంట వేస్తారు రైతులు వచ్చేసి మనకి పంట సాగు చేస్తారు చాలా మంది. అమోనియా యూరియా వేస్తారు తెలియదు మనకి, ఏజెంట్కి ఏం చేస్తే తెలియదు. అది వాళ్ళు ఏం చేస్తారు, వస్తారు లోడ్ చేసుకుంటారు, ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ వెళ్తారు, మధ్యలో మొత్తం కాయ మొత్తం జ్యూస్ అయిపోతుంది. జ్యూస్ అయిపోతే మళ్ళీ తర్వాత మీకు కటింగ్ ఉండరు, చేయరు. ఎందుకంటే కాయ మొత్తం కూడా అమోనియా పట్టేస్తుంది మీకు. అమోనియా యూరియా పట్టడం వల్ల మీకు కాయలు కొనరు ఎవరు, మీరు లోకల్ కూడా అమ్ముకోవడే లోకల్గా. కాబట్టి సో ఇప్పటికైనా సరే ఏమైనా సరే వాడుకోవాలి, తగిన మోతాదే వాడుకోవాలి, ఎక్కువ వాడకూడదు. సో ఇప్పటికైనా సరే మీ మందులు పూర్తిగా మీకు రాసి ఇస్తాను కంపల్సరీగా. ఇప్పటికైనా సరే మంచిగా మందులు వాడుకోండి. ప్రతి చెట్టు చూస్తున్నాం కదా, అసలు ఒక్క చెట్టు కూడా తగిన స్టెప్పే లేదు, పూత క్రాప్ కూడా సరిగ్గా లేదు. సో ఇప్పుడైనా సరే రాసిస్తాను, పై మందులు ఎలా వాడుకోవాలి, కింద డ్రిప్ మందులు ఎలా వాడుకోవాలి, ఇప్పుడైనా సరే సరిగ్గా సూచనలు చేసుకోండి. మంచిగా ప్రజెంట్ రేట్ కూడా చాలా బాగుంది. ఇప్పుడే ప్రజెంట్ 15 రూపాయలు నడుస్తుందంటే చాలా లాభం వచ్చే ఆదాయం కాబట్టి సమ్మర్ సీజన్ మొత్తం బొప్పాయిలో బాగా లాభం వస్తుంది మనకి, అది మాత్రం గుర్తుంచుకోండి. సో సార్ ఇప్పటికైనా సరే మీరు వీలుంటే ఎంత వీలుంటే అంత వీలుగా గ్రాండ్ పీకే వాడుకోవాలి ప్రజెంట్. ఎందుకంటే మనకి క్రాప్ రావడానికి వాడుకోవాలి. ఇంకా మీరు చూస్తుంటే గ్రాండ్ సీ కూడా వాడుకోవాలి, ఎందుకంటే ఉన్న పూత కూడా ఆగాలి కదా. ప్రజెంట్ మీకు పూత డ్రాప్ అయితే చాలా వరకు పూత రాలిపోతుంది. ఇక్కడ కాయలు వచ్చినాయి, సో మళ్ళీ మధ్యలో మళ్ళీ కాయ మొత్తం డ్రాప్ అయినాయి. దేనికి కాయ డ్రాప్ అయినాయి? సరిగ్గా న్యూట్రియన్స్ లేక డ్రాప్ అయినాయి మొత్తం. ఈ మధ్యలో గ్యాప్ వచ్చింది, మళ్ళీ పైన వచ్చింది మీకు దేనికి? సో ఇక్కడ చూపించండి ఒకసారి, ఇక్కడ కాయ వచ్చిన మధ్యలో గ్యాప్ మళ్ళీ పైన వచ్చింది. ఇలా మీరు క్యాల్షియం సరిగ్గా ఇవ్వకపోతే, సరైన మందులు ఇవ్వకపోతే ఇలాగే మనకి స్టెప్ స్టెప్ పెరుగుతూ ఉంటుంది, మీకు జీరో బ్యాలెన్స్ రావడం జరుగుతుంది. ఇదంతా మనకి వేసిన పెట్టుబడి కూడా రాదు. కాబట్టి ఇప్పటికైనా సరైన మందులు వాడుకోండి. వీలుంటే గ్రాండ్ సిఎన్ వాడుకోండి, లేకుంటే గ్రాండ్ ఎన్పికే వాడుకోండి, లేకుంటే గ్రాండ్ పీకే వాడుకోండి. మీకు ఎలా రాసిస్తానో ఆ విధంగా వాడుకోండి. సో మన వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ప్రజెంట్ అయితే పూత కాపు ఎక్కువ రావాలి, పూత ఆగడానికైనా సరే రావడానికైనా సరే మంచి మందులు వాడుకోండి. మీరు సరైన సరే పిచ్చిగా చేసుకోండి. లేదు డ్రిప్ ఉంటే సరైన డ్రిప్ మందులు వాడుకోండి. ఎవరికైనా సరే తెలియకపోతే చెప్పండి, చెప్తాను. అంతేగాని మీరు చిన్నవాళ్ళు చెప్పే అంత స్ట్రేంజ్ అని చెప్పేసి కాదు. ప్రతి పంటకి ఒక మనిషికి ఒక ఇంత ఉంటుంది టాలెంట్ అనేది ఉంటుంది మనకి, అది గుర్తించాలి. కానీ వీడు చిన్నవాడికి ఏం తెలుసు అని చెప్పేసి అనుకోకూడదు. నేను ప్రతి చోట ప్రతి ఊరు తిరిగి మరీ తెలుసుకున్నాను, ఏ రైతు ఎలాంటి మిస్టేక్ చేస్తుంది పూర్తిగా తెలుసుకో మరీ మీకు చెప్తున్నాను. అది కొంచెం అర్థం చేసుకోండి. కానీ మనకి వయసుతో సంబంధం లేదు, పంటకి మనిషికి వయసు సంబంధమే లేదు. వింటే వినండి, లేదంటే వదిలేండి. కాకపోతే ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకొని వాడుకోండి. ఒకటి రెండు సార్లు వాడుకోండి, మీకే తెలిసింది. మీకోసం నేను చెప్తున్నా, నా కోసం కాదు. మీరు బొప్పాయి పడితే నాకేం లాభం ఉంటుంది, మీకే లాభం వస్తుంది కదా, నాకేం లాభం రాదు ఇక్కడ. కాబట్టి ప్రతి రైతు చెప్తున్నాను, సరిగ్గా మెయింటైన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సరే ఇప్పటికైనా సరే సైజ్ సరే సార్ ఆద్య వాడుకోండి. ఎకరానికి వచ్చేసి 2 లీటర్ ఉంటుంది. డ్రిప్ పరంగా మనం ఇస్తే మాత్రానికి 2 లీటర్ కంపల్సరీ ఆద్య వాడుకోండి. ఇంకా మనం చూసుకుంటే హ్యూమిక్ స్టార్ వాడుకోండి అందులో, ఎందుకంటే మనకి యాసిడ్ ఉంటుంది మనకి హ్యూమిక్ స్టార్ 2-3 రకాలుగా అందులో టెక్నికల్ కలిసి ఉంటుంది కాబట్టి మనకి అది హ్యూమిక్ స్టార్ ఆద్య కలిస్తే మనకి కాయ బరువు, మనకి కాయ రావడానికి, పూత కాపు రావడానికి, కాయ బరువు పెంచడానికి, సో టోటల్ కూడా మీకు ప్రజెంట్ ఈ స్టేజ్కి అయితే ఆ రెండు మందులు మీకు సరిపోద్ది. చాలా బెటర్ అయితే పనిచేస్తుంది అని చెప్పి అనుకుంటున్నాను. మీరు వాడుకుంటే ఇంకా మీరు సంతోషంగా ఉంటారని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. సో వీడియో చాలా లాంగ్ అవుతుంది కాబట్టి మీకు ఏదైనా సరే సమస్య ఉంటే కంపల్సరీ తెలియజేయండి ఫ్రెండ్స్. ఎక్కడైనా సరే మీకు ప్రాబ్లం ఉంటే మీకు పిలవండి, నేను కంపల్సరీ మీకు రావడం జరుగుతుంది, అక్కడ ఫీల్డ్కి రావడం జరుగుతుంది. మీకు సరైన సమాధానం సూచనలు కూడా ఇస్తాను కంపల్సరీ. ఓకే, బై ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Bye friends.